హ్యాండిల్ లాక్స్ పగలగొట్టడం, ఆ తర్వాత వాహనాలు స్టార్ట్ చేసి మాయం చేయటం వారికి వెన్నతో పెట్టిన విద్య. కొంతకాలం పాటు సాఫీగా సాగిన ఈ దొంగల వ్యవహారం బయటపడింది. ప్రస్తుతం ఇద్దరు నిందితులు పోలీసుల అదుపులో ఉన్నారు. తప్పించుకు తిరుగుతున్న ఈ ద్విచక్ర వాహన దొంగలను పోలీసులు ఎలా పట్టుకోగలిగారు? వారి నుంచి ఎన్ని వాహనాలు స్వాధీనం చేసుకున్నారు? ఈ కేసు విచారణ చేపట్టిన పోలీసులు ఏం చెబుతున్నారు?
టోలిచౌకి పోలీసులు ఆటోమొబైల్ దొంగతన ముఠాను బస్ట్ చేశారు. ఓ నిందితుడు, ఓ సీసీఎల్ను అదుపులో తీసుకుని మొత్తం ఐదు బైక్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు నాలుగు లక్షల యాభై వేల రూపాయలుంటుందని south west zone D C P Chandramohan తెలిపారు.
Good evening all. ఇవాళ టోలిచౌకి పిఎస్ లో ఒక బైక్ అఫెండర్ ను మనం పట్టుకోవడం జరిగింది. ఈ ఆ, బైక్ అఫెండరు సుమారు ఐదు బైకులను కూడా రికవర్ చేసుకోవడం జరిగింది ఇవాళ. ఆ, ఇందులో టోలిచౌకి పిఎస్ లిమిట్స్ లో crime number one fifty one by twenty two thousand twenty five లో ఈ కేసులో ఏడో తారీఖు కంప్లైనెంట్ మేరేజ్ హుస్సేన్ అని చెప్పేసి, ఇతను fire and safety officer, Samata కాలనీలో ఉంటారు. ఏడో తారీఖు నైట్ ఇంటి ముందర పార్క్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఎనిమిదో తారీఖు ఆఫీస్కి వెళ్దామని చూస్తే బైక్ మిస్ అవుతుంది. సో మిస్ అయిన తర్వాత మనకు అదే రోజు కంప్లైంట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మన డిఐ టీము ఒక స్పెషల్ టీమ్ లాగా ఫామ్ చేసి డిఐ ఆధ్వర్యంలో ఆ, దీని మీద తరోగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సీసీ ఫుటేజ్, తర్వాత మిగతా ఆల్ ఎవిడెన్సెస్ కూడా కలెక్ట్ చేసి ఆ, మనకు ఒక కంక్లూజివ్ ప్రూఫ్ వస్తుంది, ఒక లీడ్ వస్తుంది. ఆ లీడ్ ప్రకారం మనము ఆ, ఇవాళ మార్నింగ్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి vehicle checking Toli Chowki X road దగ్గర ఆ, పక్కా ఇన్ఫర్మేషన్ తోని మనం అక్కడ వెళ్ళి వెహికల్ చెకింగ్ లో భాగంగా మనము అక్యూజ్డ్ సంకురు విజయ్ భాస్కర్ రెడ్డి, అదేవిధంగా సిసిఎల్, ఒక సిసిఎల్ కూడా ఉండడం జరిగింది. వీళ్ళు యాక్చువల్ నేటివ్ ఆఫ్ రాజమండ్రి, కాకపోతే మన దగ్గర ఎంజీ నగర్ లో వీళ్ళు నివాసం ఉంటున్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ తో ఫర్దర్ గా లీడ్ తీసుకుంటే మనకు మిగతా నాలుగు బైకులు కూడా రికవరీ రికవరీ చేయడం జరిగింది.
సెప్టెంబర్ ఏడున సమతా కాలనీలో ఓ ద్విచక్ర వాహనం కనిపించకుండా పోయింది. పార్క్ చేసిన యమహా are fifteen bike మాయమైంది. ఈ వాహనాన్ని ఎవ్వరో దొంగిలించారని ఫిర్యాదు రావడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సెప్టెంబర్ పదిన టోలీచౌకి ఎక్స్ రోడ్ వద్ద పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఆ సమయంలో అనుమానాస్పదంగా వెళ్తున్న ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. అరెస్టైన నిందితుల్లో ఒకరు సంకూరు విజయభాస్కర్ రెడ్డి కాగా మరో వ్యక్తి సుంకరి ప్రవీణ్ కుమార్ అని తెలుసుకున్నారు. వారిద్దరిని తమదైన శైలిలో పోలీసులు విచారించారు. వారిద్దరిని విచారించగా బైక్ దొంగతనం చేసినట్టు ఒప్పుకున్నారు. ఈ వాహనంతో పాటు మరో నాలుగు వాహనాలను కూడా దొంగిలించినట్టు బయటపెట్టారు. హ్యాండిల్ లాక్లు పగలగొట్టి వాహనాలను స్టార్ట్ చేసి దొంగతనం చేస్తున్నట్టు పోలీసుల విచారణలో తేలింది.
సో ఇందులో వర్క్ చేసినందుకు ఏసీపీ గారు, అదేవిధంగా ఎస్హెచ్ఓ ఆధ్వర్యంలో వాళ్ళ క్రైమ్ టీము, డిఐ బాలరాజు, ఆ, మిగతా అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఈ మొత్తం టోటల్ ఈ ఫైవ్ టూ టూ వీలర్స్ సంబంధించిన property worth four lakhs fifty thousand. ఇదే కాకుండా మీరు ఈ మధ్యలో అబ్జర్వ్ చేసి ఉంటారు, చాలా మంది సెల్ ఫోన్లు దొంగతనం గురి కావడం లేదంటే మిస్ అవ్వడం జరుగుతుంది. ఆ మనము విరివిగా వీళ్ళందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాము. ఎక్కడైతే సెల్ ఫోన్ మిస్ అవుతుందో లేదా దొంగతనం జరుగుతుందో వెంటనే సిఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోమని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడంలో భాగంగా సిఐఆర్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో ఆ పోయిన మొబైల్ సుమారు ఒక పది రికవరీ కూడా చేయడం జరిగింది. సిఐఆర్ పోర్టల్ అంటే మీ అందరికీ తెలుసు, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్. ఇందులో మనం చేసుకుంటే ఫస్ట్ బ్లాక్ అవుతుంది, తర్వాత వేరే ఏదైనా సిమ్ వేస్తే కూడా ఇమీడియట్ మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. తద్వారా మనము ఫర్దర్గా లీడ్ తీసుకొని వాటిని రికవర్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి పోర్టల్. మీరు కూడా ఫర్దర్గా ఎవరైనా ఇట్లా సెల్ ఫోన్లు మిస్ అయితే చెప్పినా అందులో రిజిస్టర్ చేసుకుంటే మనకు తొందరగా దొరుకుతుంది.
ఆంధ్రప్రదేశ్కు చెందిన సంకురు విజయభాస్కర్ రెడ్డి హైదరాబాద్లో ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. సంకరి ప్రవీణ్ కుమార్ ఖైరతాబాద్లో ఫ్యాన్సీ స్టోర్లో పనిచేస్తున్నాడు. ఈ కేసును ఛేదించిన టోలీచౌకి పోలీసుల బృందాన్ని డీసీపీ జి చంద్రమోహన్ అభినందించారు.